Hi friends, teja sajja Hanuman లాంటి బ్లాక్ బాస్టర్ మూవీ తర్వాత teja sajja నటించిన చిత్రం మిరాయ్. ఈ చిత్రం ఈరోజే వరల్డ్ వైడ్గా పాన్ ఇండియా స్థాయిలో రిలీజ్ అవుతుంది. ఆల్రెడీ ఓవర్సీస్లో ప్రీమియర్ షోస్ కూడా పడిపోయింది. అక్కడి నుంచి మంచి పాజిటివ్ స్పందన అయితే వస్తుందన్నమాట. అయితే ఈ చిత్రం ఫస్ట్ డే ఎంతవరకు కలెక్షన్స్ రాబట్టవచ్చు అన్న విషయం గురించి మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. యంగ్ హీరో teja sajja మరోసారి మంచి బిజినెస్ అయితే అందుకుని మీడియం రేంజ్ హీరోల రేంజ్కి ఏ మాత్రం తగ్గకుండా ఆ రేంజ్లో బిజినెస్ అయితే సొంతం చేసుకున్నాడు teja sajja మిరాయ్ మూవీతో. తెలుగు వర్షన్ అండ్ ఇతర డబ్ వర్షన్ల మేజర్ డిస్ట్రిబ్యూటర్లు రిలీజ్ చేస్తూ ఉండగా వరల్డ్ వైడ్గా సినిమా సాధించిన వాల్యూ బిజినెస్ లెక్కలను ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. నైజాం వచ్చేసి 8 కోట్లకు బిజినెస్ జరుపుకుంది. సీడెడ్లో 4 కోట్లు, ఆంధ్రాలో 10 కోట్లు. టోటల్గా ఏపీ తెలంగాణ కలుపుకొని 22 కోట్లకు బిజినెస్ అయితే జరుపుకుంది. Karnataka plus rest of India వచ్చేసి 5 కోట్లు, ఓవర్సీస్ వచ్చేసి 4.50 కోట్లు. వరల్డ్ వైడ్గా బిజినెస్ వచ్చేసి 37.50 కోట్ల బిజినెస్ అయితే జరుపుకోగా ఈ చిత్రం క్లీన్ హిట్గా నిలవాలంటే 32.50 కోట్ల షేర్ కలెక్షన్ రాబట్టాలి. అయితే ఫస్ట్ డే ఈ చిత్రం ఎంతవరకు కలెక్షన్స్ రాబట్టవచ్చు అన్న విషయానికి వస్తే 15 నుంచి 20 కోట్ల వరకు గ్రాస్ కలెక్షన్ రాబట్టే ఛాన్స్ అయితే ఫుల్గా ఉందన్నమాట. ఈ మూవీపై మంచి పాజిటివ్ టాక్ అయితే వచ్చేసింది ఓవర్సీస్ నుంచి. ఫ్రెండ్స్, మీరు ఈ సినిమా చూసినట్లయితే ఈ సినిమా ఎలా ఉంది అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్.